హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ వ్లాగ్స్కు స్వాగతం అండి. మనకి గీతా జయంతి వస్తుంది కదండి, డిసెంబర్ 1వ తేదీ సోమవారం గీతా జయంతి కదండి. అందుకని గీతా జయంతి గురించి మనము చెప్పుకుందామండి. సుఖ జీవన గీత భగవద్గీత అనే టాపిక్ చెప్పుకుంటున్నామండి. ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సకల జ్ఞాన స్వరూపాలైన ఉపనిషత్తులను, గోవులను అర్జునుణ్ణి దూడగాను చేసి శ్రీకృష్ణుడు పితికిన ఆవు పాల సారమే భగవద్గీత. శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించిన ఈ గీతా జ్ఞానమంతా 18 అధ్యాయాలుగా పరమపదానికి సోపాన మార్గంగా విరాజిల్లుతోంది. ఎవరైతే సంసార సాగరాన్ని దాటాలనుకుంటున్నారో అటువంటి వారు గీత అనే ఈ నావనెక్కి సులువుగా ఆవలి ఒడ్డుకు చేరుకుంటారు. మోక్షస్థానాన్ని లక్ష్యంగా చేసుకున్న వారు ఈ 18 మెట్లు ఎక్కి పరబ్రహ్మాన్ని పొందుతారు అని అంటున్నారండి. గీతా శ్రవణ పఠనాలు జరిగే చోట నేను సర్వదా వసింపగలను అని భగవానుడు అర్జునుడితో చెప్పిన దాన్ని బట్టి గీతను చదివే చోట, వినే చోట భగవంతుని సహాయం శీఘ్రంగా లభిస్తుంది. చూడండి, భగవద్గీతకు 18 పేర్లు ఉన్నాయి. అవేంటో అన్నీ చూద్దామండి. గీత, గంగ, గాయత్రి, సీత, సత్య, సరస్వతి, బ్రహ్మ విద్య, బ్రహ్మవల్లి, త్రిసంధ్య, ముక్తిగేహిని, అర్ధమాత్ర, చిదానంద, భవగ్ని, భ్రాంతినాశిని, వేదత్రయి, పర, అనంత, తత్వార్థ జ్ఞానమంజరి. ఇన్ని 18 పేర్లు ఉన్నాయటండి. తెలుసా అండి ఎవరికైనా? ఓకే, తెలిస్తే కామెంట్ చేయండి. గీతకి ఇలా 18 పేర్లు ఉన్నాయని. గీత అంటే సాక్షాత్తు విష్ణుదేవుడంతటి వాడితో పోల్చదగినవాడు వ్యాస మహాముని ఒక్కడే. అలాంటి వ్యాసుని అనుగ్రహం వల్ల గీతాబోధనను సంజయుడు ప్రత్యక్షంగా వినగలిగారు. అలా భగవంతుని ద్వారా విన్నది విన్నట్లుగా సంజయుడు లోకానికి అందించాడు. గీత అనే పదంలో అంటే త్యాగం, తే అంటే తత్వం, తత్వజ్ఞానం. అంటే త్యాగాన్ని, తత్వజ్ఞానాన్ని బోధించేదే గీత. అది భగవంతుని ముఖతః వెలువడింది కాబట్టి భగవద్గీత అయ్యింది. గీతలో నిత్య జీవితంలో మానవుడు ఎదుర్కొంటున్న అనేక సమస్యలకు పరిష్కార మార్గాలు లభిస్తాయి అని చెప్తున్నారండి.
ఈ కృష్ణ పరమాత్మ గీతాబోధన చేయగా, శ్రీకృష్ణ పరమాత్మ గీతాబోధన చేయగా తొలుత విన్నవారు అర్జునుడు, వ్యాసుడు, సంజయుడు, అర్జునుని రథ ధ్వజంపై ఉన్న ఆంజనేయుడు. వీళ్ళంతా మొదటగా విన్నారటండి. గీతా మహత్యాన్ని శివుడు పార్వతీకి, విష్ణువు లక్ష్మీదేవికి, బ్రహ్మ సరస్వతికి చెప్పారు. త్రిమూర్తులే సతులకు గీతా మహత్యాన్ని చెప్పుకున్నారంటే సామాన్యులమైన మనమెంత? కనుక భగవత్ ప్రసాదమైన ఈ మానవ జన్మను సార్థకం చేసుకునేందుకు ప్రతి ఒక్కరూ భగవద్గీతను చదవాలి. చదవలేని వారు వినాలి. స్నానం చేయడం వల్ల శరీరంపై ఉండే మాలిన్యం ఏ విధంగా తొలగిపోతుందో, గీత అనే పవిత్ర గంగాజలంలో స్నానం చేయడం వల్ల సంసారం అనే మాలిన్యం తొలగిపోతుంది. ఆధునిక జీవితంలో యుద్ధాలు లేకపోవచ్చు, కానీ జీవనయానం కోసం చేసే ప్రతి అడుగు ఒక యుద్ధభేరి లాంటిదే. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో అర్జునుడిలా, శ్రీకృష్ణునిలా అవతారం ధరించవలసిందే. కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోకుండా, ఆనందం కలిగినప్పుడు పొంగిపోకుండా, శాంతంగా స్థిమితంగా ఆలోచించడం ఎలాగో వివరించిన గ్రంథం ఇది. కాబట్టి దీన్ని మించిన జీవన విధానం, వ్యక్తిత్వ వికాసం మరొకటి లేదని చెప్పవచ్చు. మనిషిలోని కోరికలను, బాధలను నశింపజేయడానికి, సాటి మనిషి దుఃఖాన్ని తొలగింపజేయడానికి గీతలోని ఒక్కొక్క శ్లోకాన్ని ఒక్కొక్క ఆయుధంగా, ఔషధ గుళికగా వాడుకోవచ్చు. యోగ, భక్తి, జ్ఞాన, వైరాగ్యాలతో కూర్చిన గీతను జీవితమంతా అభ్యసించినప్పటికీ అంతం ఉండదు. చదివిన ప్రతిసారి కొత్త అర్థాలు పుట్టుకొస్తుంటాయి. మనం తెలిసి కానీ తెలియక కానీ చేసే పాపాలన్నీ గీతాపఠనం వల్ల తక్షణమే నశించిపోతాయి. గీతామకరందాన్ని సేవించడమే కాదు, అందులోని మంచిని ఆచరిద్దాం. కష్టాల కడలి నుండి సుఖాల తీరానికి చేరుద్దాం. ఇదండి ఎంత బాగా చెప్పారండి భగవద్గీత గురించి. అది అందరూ అందుకే చదవాలి, చదవాలి లేదా వినాలి అండి భగవద్గీతని అని చెప్తున్నారండి. ప్రతి ఒక్కళ్ళు, పిల్లలు పెద్దలు గీతని చదవాలి లేదా వినాలి. ఇది స్కూళ్ళల్లో కూడా ప్రతి స్కూల్లో ఈ భగవద్గీత పిల్లలకి చెప్తే, నేర్పిస్తే చాలా బాగుంటుందండి. పిల్లలకి తెలుసుకుంటారండి జీవితం అంటే ఏంటో. అది బాగుంటుంది. అన్ని స్కూళ్ళల్లో పెట్టాలని నేను కోరుకుంటున్నాను. ఇదండి సుఖ జీవన గీత భగవద్గీత అనే టాపిక్ మనం ఈరోజు చెప్పుకున్నామండి. ఇదండి వీడియో. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. హరే కృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.